హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు 4వ తారీఖు 6వ నెల 2024 సంవత్సరం. ఈరోజు అనంతపురం మార్కెట్కి చాలా తక్కువగా వచ్చిన కాయలు, అయినా కానీ రేటు కూడా చాలా తక్కువగానే వేశారు. బహుశా ఎన్నికల రిజల్ట్ ఉంది కాబట్టి వ్యాపారస్తులు రాలేదేమో, అట్లనే ఏమన్నా తక్కువ వేసిండొచ్చు. ఎందుకంటే తక్కువ వచ్చింటారు కాబట్టి, ఒకరిద్దరు వచ్చింటే తక్కువలోనే కొనేసింటారు కాబట్టి. సీజన్ కాయలు కూడా చాలా తక్కువగానే వచ్చినాయి. ఇక మార్కెట్కి ఎన్ని కాయలు వచ్చినాయి, ఎంత రేటు పోయినాయి అనే వివరాలు ఒక్కసారి చూసినట్టయితే ఈరోజు అనంతపురం మార్కెట్కి సీజన్ కాయలు 30 టన్నుల దాకా వచ్చినాయి. అలాగే రేట్ వచ్చేసి 16-17 వేలతో స్టార్ట్ అవడం అయితే జరిగింది. ఈరోజు 22-23 వేలతో ఈరోజు టాప్ రేట్ అనేది సీజన్ కాయలు పోవడం అయితే జరిగింది. ఇక గైరంగం కాయ విషయానికి వస్తే ఈరోజు 250 టన్నులు చిన్నికాయలు అయితే రావడం అయితే జరిగింది. స్టార్టింగ్ రేటు ఈరోజు వచ్చేసి 30,000తో మొదలైంది ఈరోజు స్టార్టింగ్ రేటు. ఇక టాప్ రేట్ విషయానికి వస్తే 37-38 వేలతో ఈరోజు టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగింది. చాలామంది ఎన్నికల ఫలితాల తర్వాత అమ్మాలని అలాగే పెట్టుకున్న వాళ్ళంతా ఇక అమ్ముతారని అనుకుంటున్నాను. ఎందుకంటే రేట్ వస్తుందని చాలామంది వెయిటింగ్ చేస్తున్నారు ఎన్నికల ఫలితాల తర్వాత. రానే వచ్చింది ఆ రోజు, ఈరోజు అయిపోతుంది ఎన్నికల ఫలితాలు కూడా. ఇక చూద్దాం రేట్ అనేది పెరుగుతుందా లేదా అన్నది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.